హలో అండి అందరికీ. రీసెంట్గా మేము వాడపల్లి వెళ్ళినప్పుడు వస్తూ వస్తూ బాగా లేట్ అయిపోయింది. అంటే 8:30 అలా అయిపోయింది. ఇంకా సర్లే మేము వెళ్ళేసరికి మండపేట దాటితే ఇంకేం ఉండవు కదా అని చెప్పేసి రావులపాలెం మనకి ఎంట్రన్స్లోనే శ్రీ శ్రీనివాస టిఫిన్ సెంటర్ అని ఉంది. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. యాక్చువల్లీ అక్కడే టేస్ట్ బాగుంటుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఆకలిగా వెళ్ళాము, కడుపు నిండా తిన్నాము. ఆకలిగా ఉన్నప్పుడు మనకి ఏదైనా తృప్తిగా తింటే హ్యాపీనెస్ వేరు కదా. ఇక్కడ సాటర్డే కావడంతో ఇంకా ఎక్కువ ఫ్లోటింగ్ అయితే అనిపించింది. అలానే అక్కడ అంబియన్స్ కూడా బాగున్నాయని చెప్పేసి అలా చిన్నగా లైట్గా ఒక చిన్న వీడియో కూడా తీసుకున్నాము. నిజంగా అక్కడ మజ్జిగ వడలు అమ్ముతున్నారు. రెండు కలిపి 60 రూపీస్ అంట. అంటే ఒక్కొక్క పీస్ వచ్చేసి 30 రూపీస్ పడింది. చాలా లావుగా ఉంది. ఇంకా ఫైనల్లీ 2 ప్లేట్స్ ఇడ్లీస్, 1 ప్లేట్ దోశ, 1 ప్లేట్ బజ్జీలు అయితే తీసేసుకున్నాము. చాలా కడుపు నిండా అయితే తిన్నామండి. చట్నీ కూడా అన్లిమిటెడ్. పక్కనే ఆర్కే టిఫిన్స్. మీరు ఎప్పుడైనా వెళ్ళి విజిట్ చేస్తే కనుక ఖచ్చితంగా కమెంట్ చేసేయండి టిఫిన్ ఎలా ఉంటుంది అనేది. ఇంకా అష్టోత్తరానికి ఎలాగో వెళ్తాం కదా, అప్పుడు మార్నింగ్ టైం కదా, సో అప్పుడు టేస్ట్ చేద్దామని ఇంకా ఆ టిఫిన్ సెంటర్కి అయితే వెళ్ళలేదు. జస్ట్ ఇడ్లీ అయితే టేస్ట్ చేశాను, చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. ఇంకా నాకెంతో ఇష్టమైన ఉల్లి దోశ కూడా తెప్పించేసుకున్నానండి. వేడి వేడిగా నేతితో ఉల్లి దోశ చాలా టేస్టీగా అనిపించింది. లాస్ట్ టైం మేము తిన్న దానికన్నా మండపేటలో ఇక్కడైతే నాకు రీజనబుల్ ప్రైస్ అనిపించింది. చాలా బాగుందండి. ఎలాంటి వాళ్ళైనా సరే ఇక్కడ ఆగి ఖచ్చితంగా టిఫిన్ చేసి వెళ్ళండి, కడుపు నిండా తింటారు. సో ఫైనల్లీ దోశ అయిపోయిన తర్వాత బోండాస్ అయితే చాలా బాగున్నాయి. చూడడానికి అంతా బాగున్నాయి, టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి నేనైతే తీసుకున్నాము. నిజంగా పర్ఫెక్ట్ అనిపించింది. మేమైతే చాలా కడుపు నిండా తిన్నాం. ప్లేట్స్ అన్ని లాస్ట్లో మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ అల్లం చట్నీ చాలా బాగుంది, సాంబార్ కూడా చాలా టేస్టీగా అనిపించింది. వెళ్ళి విజిట్ చేసేయండి. Thank you so much for watching. Bye bye.